అభినందనలు తెలియజేస్తూ ఈ
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నా పాటను విని, లెనిన్ నీ సేవలు అనంతపురం జిల్లాకే పరిమితం కాకూడదు, రాష్ట్ర వ్యాప్తం కావాలి అని నన్ను నేను చేస్తున్న కార్యక్రమానికే ఒక ఆమోద ముద్ర వేసి అన్ని పాఠశాలలు, కళాశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో విద్యార్థి ఆలోచించు కార్యక్రమాన్ని నిర్వహించమని. ఎక్కడో మేడం, కుందుర్పి అనేటువంటిది చాలా వెనుకబడినటువంటి ప్రాంతం, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కర్ణాటకకు ఆనుకొని ఉంటుంది మేడం. కుందుర్పిలో ఒక మంచి ఆలోచనతో ప్రారంభమైనటువంటి విలువల బడిని ఈరోజు మహానుభావులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, శ్రీకాంత్ గారి, మన శాసన మండలి సభ్యులు కంచర్ల శ్రీకాంత్ గారి సహకారంతో సాక్షాత్తు అమ్మగారి ఇక్కడికి వచ్చి ఈ విలువల బడిని ప్రారంభించడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది మేడం. ఆ రోజు సారు విద్యార్థి ఆలోచించు కార్యక్రమాన్ని ఆశీర్వదించారు, ఈ రోజు మీరు విలువల బడిని ఆశీర్వదించారు. ఆది దంపతులు మీరు మీరు ఆశించిన ఈ విలువల బడి విజయవంతంగా కొనసాగుతూ రాష్ట్ర వ్యాప్తమై పిల్లలందరినీ కూడా మంచి మార్గంలో నడిపించాలని ఆశిస్తూ, రకంగా సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ తరఫున, విలువల బడుల తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మేడం. ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారికి సార్ నిజంగా మీకు ఎంత కృతజ్ఞత తెలిపినా తక్కువే సార్. ఇంతటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని మేడం గారి చేతుల మీదుగా విలువల బడిని కుప్పం నియోజకవర్గంలో ప్రారంభించేటువంటి అవకాశం కల్పించినందుకు మీకు హృదయపూర్వకంగా విలువల బడుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మేడం, ఈటీవీ వాళ్ళు కుందుర్పికి వచ్చి విలువల బడి జరుగుతున్నటువంటి ఆ ప్రణాళికను చూసి కాసేపు ఆ వీడియోని. ధన్యవాదాలు.
ఈటీవీ వాళ్ళు.
ఈటీవీ మేడం, ఈటీవీలో ప్రసారం అయింది మేడం.
ఆ, ప్రెస్.
సతీష్.
ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. ప్రజా కళాకారుడు లెనిన్ బాబు వినూత్న ఆలోచనతో విలువల బడులు నిర్వహిస్తున్నారు. ఓ సామాజిక విప్లవానికి నాంది పలికారు.
విలువల బడి ఈ మాట వినటం.